హాయ్ అందరికీ, welcome to C M D news. నా పేరు దివ్య. నేనైతే ప్రజెంట్ ఇప్పుడు కావలి టీడీపీ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాను. మరి కావలి MLA కావ్య కృష్ణారెడ్డి తన ఇంటినే ఆఫీస్గా ఏర్పాటు చేసి అనునిత్యం ప్రజల సమస్యలు తెలుసుకునే వేదికగా అయితే ఏర్పాటు చేసి twenty four by into seven అంటూ కూడా ప్రజల సమస్యలను తెలుసుకుంటున్నారు. ఇదందరికీ మనందరికీ తెలుసు. సో సామాన్య వ్యక్తి కూడా ఎవరి ప్రమేయం లేకుండా తనంతట తానే స్వయంగా వచ్చి తన ఇంటికి వచ్చి వాళ్ళ సమస్యను చెప్పుకునే విధంగా ఇక్కడ ఏర్పాట్లను అయితే చేశారు. మరి ఇదే నేపథ్యంలో కావల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ప్రజల నాయకుడిగా అయితే పేరు తెచ్చుకున్నారు. మరి ఇదే నేపథ్యంలో కావలి MLA కావ్య కృష్ణారెడ్డి ప్రజల నాయకుడు అంటూ కూడా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం. మరి ఎక్కడ ఏ సహాయం కావాలన్నా తన ముందుంటున్నారు. అలాగే ఎవరైనా కార్యకర్తలు అయితే ఏంటి, సామాన్య ప్రజలైతే ఏంటి, ఎవరైనా ఆరోగ్యం బాగలేక ఇంట్లో ఉంటే వాళ్ళని కూడా పరామర్శిస్తున్నారు. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా నేనున్నానంటూ ప్రజల కోసం మాత్రమే నేనున్నాను అనే విధంగా ప్రజల్లో ప్రజాక్షేత్రంలో అయితే ఉంటున్నారు. మరి ఇప్పుడైతే ఈరోజు సీఎం సహాయ నిధి ఫండ్ చెక్కులను అయితే టీడీపీ ఆఫీసులో అయితే అందరికీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఆరోగ్య సమస్యలతోటి హాస్పిటల్లో చికిత్స పొందారో, అయితే హాస్పిటల్ అంటే మనందరికీ తెలుసు లక్షలతో పని. హాస్పిటల్కి వెళ్తే చిన్న ట్రీట్మెంట్ కూడా లక్షల్లో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మరి సామాన్య వ్యక్తులు లక్షల్లో ఖర్చు పెట్టగలరా? వాళ్ళు ఏం చేయాలన్నా బయట అప్పు తెచ్చుకొని చేయాలి. మరి సామాన్య కుటుంబం గురించి ఆలోచించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారైతే ప్రజల కోసం, ప్రజలు ఏదైతే హాస్పిటల్లో అన్ని ట్రీట్మెంట్ కోసం ఖర్చులు పెట్టుకుంటారో సో దాంట్లో సగం డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఇప్పటి వరకు ఈ జిల్లా స్థాయిలో మన కావలి నియోజకవర్గం మొదటి స్థాయిలో ఉంది సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అయితే పంపిణీ చేసే కార్యక్రమంలో. ఏ సామాన్య వ్యక్తి మా హెల్త్ బాగాలేదు, మేము హాస్పిటల్కి వెళ్తున్నాం, లేదు మా ఇంటికి ఈ సమస్య ఉంది అని చెప్తే వెంటనే కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారు తను తను ఉన్నానంటూ కూడా ప్రతి సమస్యను కూడా తీరుస్తూ వస్తున్నారు. మరి ఎవరైతే హాస్పిటల్లో చికిత్స పొంది వాళ్ళ కుటుంబ సభ్యులు మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు అనేది చాలా ముఖ్యం. మధ్యతరగతి వాళ్ళకి చాలా తక్కువ సంపాదన ఉంటుంది. మరి అలాంటి వాళ్ళు లక్షలు పోసి హాస్పిటల్లో చూపించుకున్నా మాత్రం ఈ అప్పులు తీర్చడానికే సరిపోతుంది. అప్పు తెచ్చుకుంటే ఇంకొక దగ్గర అప్పు తెచ్చి ఇక్కడ కట్టాల్సి వస్తుంది. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎవరైతే కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారి దగ్గరకైతే వస్తారో వాళ్ళందరికీ కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అయితే పంపిణీ చేస్తున్నారు. మరి ఇదే నేపథ్యంలో ఇప్పటికీ నాలుగైదు సార్లు వరకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అయితే పంపిణీ చేశారు. మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని అయితే చేస్తున్నారు. దాదాపు ఎంతమంది వరకు వచ్చాయి అనేది కూడా నేను అడిగి తెలుసుకుంటాను. అలాగే ఎంతమందికి వచ్చాయి ఏంటి అనేది అన్ని విషయాలు కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వాళ్ళు ఏ ప్రాబ్లంకి వచ్చాయి ఏంటి అవన్నీ కూడా చెప్తాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు ఏదైనా యూజ్ అయ్యేది ఉంటే మీరు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అని చూసుకొని అప్లై చేసుకోండి. వాళ్ళందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకి అప్లై చేసిన వాళ్ళు. మరి కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారు ఈరోజు ఇక్కడ ప్రజెంట్ పార్టీ ఆఫీస్లో లేరు. అయినప్పటికీ కూడా ఈ ప్రోగ్రామ్ అనేది ఆగకూడదు అని వాళ్ళని ఎవరినైతే టీడీపీ నాయకులు కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ నమ్మి వాళ్ళకి అప్పగించడం జరిగింది. మరి వాళ్ళు కూడా అదే ఉద్దేశంతో మనల్ని నమ్మి ఇచ్చినప్పుడు మనం చేయాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకి అయితే అప్లై చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కొద్దిసేపు తర్వాత చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని అయితే చేయబోతున్నారు. మరి అలాగే ఈ టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారికి ఎంతో సుపరిచితంగా ఉంటూ అన్ని కార్యక్రమాల్లో కూడా ముందుంటున్నారు. మరి వాళ్ళు కూడా ఎంతో కష్టపడి కావలి నియోజకవర్గ అభివృద్ధిలో పాల్గొంటున్నారు. మరి ఇదే నేపథ్యంలో ఈ రోజు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అయితే ఇవ్వబోతున్నారు. మరి వాళ్ళని అడిగి తెలుసుకుందాం, మరి ఎలా అప్లై చేస్తారు ఏంటి ఇవన్నీ కూడా. హాయ్ మేడం, ఏం పేరు మీ పేరు?
పద్మావతి మేడం.
మీరు ఎప్పుడు అప్లై చేశారు? మీకు దాదాపు ఇప్పుడు ఎంత అమౌంట్ వరకు అప్లై చేశారు? వచ్చాయి.
జనవరిలో చేశాను మేడం. యాభై వేలకు చేస్తున్నాను. ఆపరేషన్ చేస్తున్నారు నాకు.
ఏం ఆపరేషన్ చేశారు?
గర్భసంచి ఆపరేషన్ చేసి చేసి యాభై వేలు కాదు మేడం, ఎంత అమౌంట్ వచ్చింది ఇంకా చెక్ ఇవ్వలేదు.
చేశారు. ఇప్పుడు మీకు యాభై వేలు వచ్చాయి. అప్లై చేశారు.
చేసాను.
ఇప్పుడు ఈ రోజు ఇక్కడ చెక్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నారని మీకు ఎలా ఎలా తెలిసింది?
సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందని నిన్న వాళ్ళు ఫోన్ చేశారు మేడం. MLA ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పారు మేడం. ఈరోజు రమ్మని చెప్పారు.
మేడం? మరి అలాగే ఎలా అప్లై చేశారు మీరు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకి?
హాస్పిటల్కి వెళ్ళాం మేడం, అవన్నీ తీసుకున్నాము. అంటే మాకు ఎంత అంత బిల్లులు వచ్చాయి అవన్నీ తీసుకొచ్చి ఇక్కడికి MLA ఆఫీస్ దగ్గరకు వచ్చాము. సార్ వాళ్ళని కలిసి చెప్పాము.
ఓకే, మరి మీరు మాకు ఈ సహాయం కావాలి అని అడిగిన వెంటనే కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారు చేయడం జరిగింది. మీరు ఎలా అనుకుంటున్నారు మరి దీని మీద?
మంచిదే కదా మేడం, మేము ఎంతో ఆపదలో ఉండి పెట్టుకున్నాము. ఎంతో కొంత గవర్నమెంట్ నుంచి మాకు సహాయం వస్తే మాకు మంచిదే కదా.
మరి మన కావలిలో జరిగే డెవలప్మెంట్ మొత్తం మీరు చూస్తున్నారా?
చూస్తున్నాము,
ఏమనుకుంటున్నారు మరి? మరి కావలికి ఇలాంటి ఒక నాయకుడు రావడం ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
మంచిదే మేడం. ఇలాంటి వాళ్ళే కావాలనుకుంటున్నాను.
Okay madam, thank you. అలాగే ఇంకొంతమందిని అడిగి తెలుసుకుందాం. హాయ్ మేడం, ఏం పేరు మీ పేరు?
జాహ్నవి.
మీరు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు అప్లై చేశారు.
అవునండి.
మొదటగా మీరు ఎలా అప్లై చేశారు? ఎవరు మీకు ఇలా అప్లై చేసుకోవాలని చెప్పారు?
ఇలా అప్లై చేసుకోవాలని మా డ్యాడీ చెప్పారు మాకు. ఇలాగ తెలిసిన వాళ్ళంటే వాళ్ళు చెప్పారు. అక్కడ స హాస్పిటల్‌కి వెళ్ళి డిశ్చార్జ్ సమ్మరీ తీసుకొని పార్టీ ఆఫీస్‌కొచ్చేసి అప్లై చేసుకున్నాము.
మీరు ఎలా సార్ని, MLA సార్ని కలిసారా?
నేనైతే కలవలేదు. డ్యాడీ కలిసారు.
కలిసారు.
హ్మ్.
ఓకే, మరి అన్నీ మీకు ఎంతవరకు వచ్చాయి అమౌంట్? మిరిగింది ఏంటి?
ఆపరేషన్ కాదు. బ్లడ్ ఇన్ఫెక్షన్ జరిగి ఫీవర్, వైరల్ ఫీవర్ లాంటిదొచ్చింది. ఆహ్, వన్ లాక్ దాకా అయింది నాకు ఫీవర్‌కి. దానికి సార్ దగ్గరికి సహాయం కోసం వచ్చాము మేము.
మరి మేడం వన్ ల్యాక్ వరకు అయ్యింది అంటున్నారు. మరి చూయించుకున్నారు, హాస్పిటల్లో చెకప్ అంతా అయిపోయింది. మరి దాన్ని కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అంటూ కూడా సగం వరకు కూడా ప్రజలకి అందివ్వడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఆర్థిక సహాయం చేసేదందుకు చాలా హ్యాపీగా ఉంది.
మరి మరి కావలిలో ఎన్నో అభివృద్ధి డెవలప్మెంట్ అని జరుగుతుంది చూస్తున్నారా మీరు? మీకు ఎలా అనిపిస్తుంది మరి కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారి గురించి మీరేమనుకుంటున్నారు?
చూసి ఆహ్, ఇక్కడికొచ్చినందుకు, ఇక్కడ కావలి MLA అయినందుకు మేము చాలా హ్యాపీ పడుతున్నాము. ఇంకా సార్ ఇంకా పేదవాళ్ళకి సహాయం చేస్తారని మేము నమ్ముతున్నాము.
Okay madam, thank you. తోటి కొంతమంది సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని ఈరోజు తీసుకున్నటువంటి వాళ్ళు అయితే ఉన్నారు, తీసుకొని వస్తూ ఉన్నారు అందరు కూడా. వీళ్ళకి ఎంత వచ్చింది ఏంటి అనేది వీళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్, ఏం పేరు సార్ మీ పేరు?
మాల్యాద్రమ్మ.
సార్, మీకు ఎంతవరకు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది వచ్చింది?
ముప్పై ఎనిమిది వేలు చిల్లర వచ్చింది.
మీరు ఎంతకు అప్లై చేశారు?
మేము లక్ష పద్దెనిమిది వేలు చేసాం. ఇది ఇప్పుడు వచ్చింది మాత్రం ముప్పై ఎనిమిది వేలకు వచ్చింది.
మీకు ఏం ప్రాబ్లం సార్ హెల్త్?
నాకు ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్ వచ్చేసిందమ్మా. వచ్చేసి బాడీ అంతా ఇన్ఫెక్షన్ వచ్చేసి చేసా ఆపరేషన్ కాదు కానీ మామూలు ట్రీట్మెంట్ చేసుకున్నాం.
చేయించుకున్నారు మరి
పన్నెండు రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది.
ఓకే,
ఆక్సిజన్ మీదనే ఉన్నాను, బెడ్ మీద ఉన్నాను. దానికి మొత్తం చాలా ఖర్చు అయిందమ్మా. ఇది ఇంత ఇప్పుడు ప్రస్తుతానికి శాంక్షన్ అయింది.
ఓకే. మరి ఈ కావల్లో అనునిత్యం ప్రజలు పక్షపాతిగా ఉంటూ పేద ప్రజలు ఎవరైనా ఇక్కడికి వచ్చి తన సమస్యను చెప్పుకుంటున్నారు మన కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారు. మరి అందరి సాధక బాధకాలను ఆలోచన దృష్టిలో రిలీఫ్ ఫండ్ అంటూ కూడా ఇప్పిస్తున్నారు. మరి ఏమనిపిస్తుంది మీకు ఇలా ఇప్పి?
పనితీరు బాగానే ఉంది, రెస్పాన్స్ బాగానే ఉంది సార్ది. టౌన్లో కూడా బాగానే ఉంది.
మరి ఇలా మీకు మీరు ఆపరేషన్ ఖర్చు అయిన దాంట్లోంచి ఎంతో కొంత అమౌంట్ వచ్చాయి కదా, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
సంతోషం. నేను.
Okay sir, thank you. Sir చెప్పండి, ఏం పేరు మీ పేరు, ఎవరికి వచ్చింది, ఎంత వచ్చింది, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
చెన్నాయిపాలెం
ఆయనకి
మీరు మాట్లాడతారా?
చెన్నాయిపాలెం మాది. బాగలేక ఆర్థిక నుంచి డబ్బులు కార్డు ఇచ్చాడు.
మా తాతయ్య పేరు నక్క నాగేశ్వరరావు, చెన్నాయిపాలెము. ఆయనకి ఆరోగ్యం సరిలేదు. లాస్ట్ టూ ఇయర్స్ హాస్పిటల్లో ఉన్నారు. అయితే ఒక ఫోర్ ల్యాక్స్ వరకు ఖర్చు అయింది. మాకు ఉన్న పేపర్లతో మాకు MLA గారి కార్యాలయానికి సంప్రదించాను. ఆయన కావ్య కృష్ణారెడ్డి గారు మాకు తెలిసిన వ్యక్తి. ఆయన మాకు సలహా ఇచ్చారు, ఇలాగ సీఎం రిలీఫ్ ఫండ్ ఉంది, ఆయనకి మీకు అప్లై చేసుకోండి, ఎంతో కొంత వస్తుంది.
ఇప్పుడు మీకు ఎంత వచ్చింది సార్?
మాకు తొంభై ఐదు వే తొంభై ఐదు వేల ఆరు వందల ఇరవై మూడు రూపాయలు వచ్చింది. మా మేము అప్లై చేసింది టూ ల్యాక్స్కి, దాంట్లో సగం వచ్చింది. సంతోషం. అంటే ఆర్థికంగా చాలా వెనకబడినాం, అప్పు తెచ్చి మరీ చూపించాము ఆయనకి. ఆయన మేము బతికించుకున్నాము. ఈ అమౌంట్ రావడం మాకు కావ్య కృష్ణారెడ్డి గారి మాకు చాలా సహాయం చేశారు. ఆయనకి ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాము.
సార్ మరి ఇలాగా అన్ని సమస్యలు తెలుసుకుంటూ మన కావలి MLA కావ్య కృష్ణారావు తను ఉన్నానంటూ తన ఇంటిని పార్టీ ఆఫీస్గా మార్చి అన్ని సమస్యలు తెలుసుకుంటున్నారు. అలాగే మీరు వచ్చారంటున్నారు, మీ సమస్యను తీర్చారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు హండ్రెడ్ పర్సెంట్ తీర్చారు, మాకు ఎంతో సహాయం చేస్తున్నారు. కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత కావాలి ఇంకా డెవలప్ అవుతుంది, ఇంకా ఫ్యూచర్లో కూడా డెవలప్ చేస్తారని మాకు నమ్మకం ఉంది.
డెవలప్ అయింది.
ఎప్పుడు ప్రజలకు సేవ చేస్తూ ప్రజల్లోనే ఉంటున్నారు. ఏ ఏ ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ అక్కడికి వెళ్తున్నారు. మాకు కావ్య కృష్ణారెడ్డి గారు నెక్స్ట్ MLA కూడా మాకు కావ్య కృష్ణారెడ్డి కావాలని కోరుకుంటున్నాం.
సార్ మరి ఒక సామాన్యులు మధ్య తరగతిలో ఎంతో మంది కూడా హాస్పిటల్ అంటే లక్షల్లో పని, వాళ్ళు అప్పు తెచ్చుకొని పెట్టుకుంటే ఎంతో కొంత ఒక సీఎం సహాయ నిధి అంటూ కూడా అందరికీ కూడా ఇప్పిస్తున్నారు ఎవరైతే హాస్పిటల్లో చికిత్స పొందారో. మీకు ఏ విధంగా అనిపిస్తుంది, ఏమనుకుంటున్నారు కావలి MLA కావ్య కృష్ణారెడ్డి?
ఈ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఇంతకుముందు ప్రజల్లో లేదు, సగానికి సగం తెలియదు. ఇప్పుడు ప్రతిదీ మనకి స కావలి కన్సెన్సీ అని ఒక యూట్యూబ్ ఛా
వాట్సాప్
వాట్సాప్ వాట్సాప్ గ్రూప్ ఉంది, మా టెలిగ్రామ్ ఉంది, అన్నిటి ద్వారా ప్రజల్లోకి పంపిస్తున్నారు. ఈ విధంగా ఎవరికి పేద ప్రజలకి హాస్పిటల్ ఎంత ఖర్చు అయినా సరే వచ్చి సార్ని సంప్రదిస్తున్నారు. సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ ఉంది, మాకు అప్లై చేయండి అంటే ఇక్కడ ఆఫీసులో ఉండేవాళ్ళు కూడా మనకి ఏమేం కాగితాలు కావాలి, ఇలాగ హాస్పిటల్లో ఈ కాగితాలు తీసుకురండి అని ప్రతిదీ మనకి పిన్ టు పిన్ చెప్తున్నారు చెప్తున్నారు.
చెప్తున్నారు. మరి ఇప్పుడు రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ అనేది మన కావలి నియోజకవర్గంలోనే అత్యధికంగా వచ్చింది.
ఏమనుకుంటున్నారు మీరు ఇట్లా అంటే అనునిత్యం ప్రజల కోసం పోరాడుతూ తెలుసుకుంటూ ఎవరికేందని ఇప్పించే విధంగా కృషి చేస్తున్నారు?
చాలా కృషి చేస్తున్నారు. ఎప్పుడు ప్రజలకి ఏమి కావాలి, నే నెక్స్ట్ ఏం కావాలి, ఈరోజు నిద్రలేసి ఈరోజు ప్రజలకి ఏం కావాలి, నేను ఏ విధంగా సహాయం చేయగలను, ప్రజలకి కే- టైంని కేటాయిస్తున్నాడు సారు. ఆ- ఆ విధంగా ఎంత ఖర్చైనా సరే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఉంది. అది ప్రజల్లోకి ఈరోజు చాలా విస్తృతంగా వ్యాపించింది. సో ప- పేద ప్రజల్ని బా సారు బాగా ఆదుకుంటున్నాడు.
Okay sir, thank you sir. So అలాగే ఇంకొంతమందిని కూడా అడిగి తెలుసుకుందాం. అంటే ఒక మధ్య తరగతి వాళ్ళు మన అందరికీ తెలుసు, మామూలుగా మధ్య తరగతి వాళ్ళు అంటేనే వాళ్ళు ఎంత ఖర్చు అయినా కూడా మరి ప్రాణం చూస్తూ పోగొట్టుకోలేరు కదా. అలాంటి వాళ్ళు అప్పులు ఎంతంటే అప్పు అప్పులు తెచ్చుకొని వాళ్ళని బతికించుకుంటున్నారు. మరి ఈ రోజు అలాంటి వాళ్ళకి సహాయంగా ఈ ఒక సహాయ నిధి చెక్కునంటూ కూడా పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి. సార్ ఏం పేరు సార్ మీ పేరు? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
ప్రసాద్ అల్లూరు.
అల్లూరు. మీకు ఎలా తెలిసింది సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ని అప్లై చేసుకోవాలి ఇదంతా?
బాగా లేకుండా మా పిల్లగాయలు చెప్పారన్నమాట.
మీ పిల్లలు చెప్పారు.
మా అల్లుడు వాళ్ళు ఉంటే వాళ్ళే చెప్పారు.
మీకు దాదాపు ఇప్పుడు ఎంత వరకు వచ్చింది సార్ అమౌంట్?
ఇరవై నాలుగు వేల ఏడు వందలు.
మరి సార్ మరి ఒక మధ్యతరగతి కుటుంబంలో ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా హాస్పిటల్ అంటే లక్షలతో పని, వాళ్ళు ఎంత ఖర్చు పెట్టుకున్నా దాంట్లో సగం అయినా కూడా ప్రజలకు ఇప్పించాలని కృషి చేస్తున్నారు మన కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారు.
అవును మేడం.
మీరు ఏ విధంగా అనుకుంటున్నారు?
అవును మేడం, అది మంచిదే కదా మేడం, అంత పేదవాళ్ళమే, అది చేస్తే మంచిది. ఇది తేపనాటికి కూడా వస్తాడు ఆయన.
ఈసారి కూడా మరి మీ ఊరికి రావడం, మీ సమస్యలు ఏదైనా తెలుసుకోవడం జరిగిందా, తీర్చడం?
వస్తున్నాడు మేడం, వస్తున్నాడు.
వస్తున్నారు. మరి ఇప్పుడు ప్రజాక్షేత్రంలో ఇంతలా విస్తృతంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు అనేది మన రాష్ట్రంలోనే రెండో స్థానంలో ఉంది. అంటే ఆయన కృషి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఏ విధంగా అనిపిస్తుంది?
అవును మేడం, చేస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు.
Okay sir, thank you sir. ఇందాక మేడం తోటి మనం మాట్లాడాం, అప్పటికి రాలేదు. ఇప్పుడైతే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అయితే ఇచ్చారు. అప్పుడు చెప్పారు యాభై వేల వరకు మేము అప్లై చేసామని. మరి ఎంత వచ్చాయి ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీకు ఎంత అమౌంట్ వరకు వచ్చింది సీఎం రిలీఫ్?
ఇరవై ఐదు వేలు వచ్చింది మేడం.
మరి మీరు యాభై వేలు చేశారు, సగానికి సగం రావడం మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఎంతైనా మనం పెట్టిన దానికి రిటర్న్ వచ్చాయి కదా.
వచ్చింది మేడం, చాలా సంతోషంగా ఉంది మేడం. సీఎం గారికి thanks madam, మాకు ఈ మాత్రము సహాయం చేసినందుకు ఆయనకి చా- మా తరపున ధన్యవాదాలు చెప్తున్నాము.
మరి ఇలా అన్ని మేడం, మరి మీలాగే ఎంతో మంది చాలా దగ్గర మధ్య తరగతి కుటుంబాల వాళ్ళ లక్షల్లో కూడా పెట్టుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇలా సగమైనా కూడా అమౌంట్ ఇప్పించే విధంగా కృషి చేస్తున్నారు కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారు. ఎలా అనిపిస్తుంది మీరు కావలి ప్రజల కోసం అనునిత్యం ఆలోచించడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిదే కదా మేడం, ఇట్లాగే సారు మా కోసం ఇంతగా శ్రమ పడుతున్నారంటే మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలని కోరుకుంటున్నాము.
Okay madam, thank you. అలాగే ఇంకొకరు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ ఏం పేరు సార్ మీది? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
చెరుకూరు మాలకొండయ్య, కొత్తపల్లి.
మీకు ఎంత వచ్చాయి సీఎం సహాయ నిధి చెక్కు?
అరవై తొమ్మిది వేల తొమ్మిది వందలు.
ఏమైంది మీకు? ఏం బాగాలేదు?
స్ట్రోకు, హార్ట్ ప్రాబ్లం.
స్టంట్ వేశారు.
ఓకే, మరి ఇప్పుడు మీరు ఈ పార్టీ ఆఫీస్కి ఇక్కడికి రా ఇక్కడికి వచ్చి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకోవాలని ఎవరు చెప్పారు మీకు? మీరు ఎలా అప్లై చేశారు దీనికి?
మేము పార్టీ పీనులో చేసాము, పార్టీ ప్రెసిడెంట్ ద్వారా చేసాము.
సార్ చేశారు. అన్ని సమస్యలు తెలుసుకొని తీరుస్తున్నారు. మరి అది ఎలా అనిపిస్తుంది? కావల్లో ఇలాంటి MLA రావడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగా సంతోషంగానే ఉంది.
సరే సార్. అలాగే ఈరోజు దాదాపు ముప్పై మూడు లక్షల వరకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అయితే పంపిణీ చేయడం జరిగింది. దీంట్లో యాభై వేలు అరవై వేలు ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతోమంది మనతో మాట్లాడారు. అలాగే ఇప్పుడు అత్యధిక అమౌంట్ అందరికన్నా రెండు లక్షల వరకు తీసుకున్నారు. అలాగే సార్ అసలు ఏం ప్రాబ్లం తీసుకున్నారు, ఏంటి వాళ్ళు ఎలా అప్లై చేసుకున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, ఏం పేరు సార్ మీ పేరు?
ప్రదీప్ అమ్మ, ప్రదీప్ నా పేరు. మా బాబు కోసం ఇది నేను అప్లై చేసింది. లుకేమియాతో బాధపడుతున్నాడు బాబు. నాకు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. వీడు వీడికి ప్రాబ్లం అనమాట. సో ఇటా ప్రాబ్లం ఉంది అని చెప్పగానే మా వార్డు ఇది ఒక షబు ఆమె హెల్ప్ మాకు ఫుల్ కోఆపరేట్ చేసింది. అంటే మేము ఉన్నాం, మీకేం ఇబ్బంది లేదు, ఆ డబ్బులు ఎట్టన్నా వస్తాయంటే యాక్చువల్లీ దీనికి చాలా కాస్ట్లీ ఇది. ఇది ఇప్పుడు వచ్చింది రెండు లక్షలైనా దీనికి దగ్గర దగ్గర కోటి రూపాయలు అవుద్ది లుకేమియాకి. సో ట్రీట్మెంట్తో పోరాడుతున్నాం. ఎంతో కొంత ఇచ్చినందుకు చాలా చాలా thanks వీళ్ళందరికీ. అంటే చెప్పాలంటే నీకెందుకు అనేవాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది చాలా చిన్న అమౌంట్ అయితే టక్కని ఏదో ఒకటి చేసేయచ్చు. చాలా పెద్ద అమౌంట్ అయ్యేసరికి కొద్దిగా హెల్ప్ అడగాల్సి వచ్చింది. హెల్ప్ అడగగానే సార్ కానీ, MLA సార్ కానీ, మన అమ్మాయి అమ్మాయి కానీ అందరు నాకు చాలా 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 హెల్ప్ చేశారు. చాలా thanks. అంతకన్నా ఇంకా నేను ఎక్కువ చెప్పలేను.
సార్, సాధారణంగా ఎవరైనా చేయగలుగుతారు అన్న వాళ్ళనే మనం అడుగుతాం ఏదైనా కూడా.
ఓకే,
మరి ఆ నమ్మకంతో ఆ నమ్మకాన్ని తీసుకొచ్చుకున్నారు మన కావలి నియోజకవర్గంలో నాయకులు అయితే ఏంటి, కార్యకర్తలు అయితే ఏంటి, MLA గారు అయితే ఏంటి. మరి ఇలా అనునిత్యం ప్రజల్లో ఉంటూ వాళ్ళ సమస్యలు తీర్చడానికి కృషి చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
మా పక్కాగా చేస్తున్నాడు అనుకుంటున్నాను నేను. నాకు తెలిసి MLA గారు చేయడం ప్రతి స్టెప్, ప్రతిదీ ఇప్పుడు దాకా చేసిన ప్రతి స్టెప్ మీరు గమనిస్తూ ఉండండి. అసలు ఏదైనా సరే ఏ ఎక్కడెక్కడ మైనస్ ఉందో అన్నీ ప్లస్ చేసుకుంటూ పోతున్నాడు.
అలాగే మనతోటి పట్టణ మహిళా అధ్యక్షురాలు హర్ష బేగం గారు అయితే ఉన్నారు. సో వాళ్ళ దగ్గర సమస్య అని వచ్చిన వెంటనే ఒక వ్యక్తికి పరిష్కరించే దిశగా ఆలోచనలు అయితే చేశారు. మరి మేడం ఏమనుకుంటున్నారు ఏంటి మేడం మాటల్లో తెలుసుకుందాం. మేడం చెప్పండి, సహాయం అంటూ మీ దగ్గరకు వచ్చిన వ్యక్తిని మీరు కాదనకుండా మన MLA గారితో మాట్లాడి దాన్ని ఎంతో కొంత సహాయాన్ని అందించారు. దీనిపైన దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు ప్రజలు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతామమ్మా. ఎందుకంటే మాకు తెలిసిన అన్న మాకు బాగా చిన్నప్పటి నుంచి తెలుసు. అన్న ఇట్లా ప్రాబ్లం చెప్పగానే అన్న మాకు మాకు తోడుగా మా MLA సార్ ఉన్నారన్న, మాకు ఏదైనా హెల్ప్ ఖచ్చితంగా చేస్తారన్న, మనం వెళ్దాము సీఎం ఫండ్కి మనం చేద్దామని అన్న దగ్గర సార్ దగ్గర తీసుకొచ్చాను. సార్ వెంటనే సరే అమ్మా తీసుకెళ్ళు, అక్కడ మీరు అప్లై చేసుకోండి, నేను మీకు హెల్ప్ చేస్తానని చెప్పి సార్ మాకు సహాయం చేశారమ్మా. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామమ్మా.
మేడం, అలాగే ఎవరై కావల్లో ఎవరైతే నాయకులు అందరూ ఉన్నారో కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఎంతో శ్రమించి పనిచేస్తున్నారు. అలాగే అన్ని సమస్యలు కూడా తెలుసుకుంటారు. మరి అది ఒక నాయకుడు మీద ఉండే నమ్మకంతో వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. ఈ రోజు కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారు ఎన్నో కార్యకలాపాలు చేస్తున్నారు.
ఏమనుకుంటున్నారు మీరు ఇంత మంచి నాయకుడు ఒక కావలికి దొరకడం?
ఇంత మంచి నాయకుడు కావలి దొరకడం అదృష్టం అమ్మ. ఎందుకంటే ఇట్లా ఎప్పుడు ఎక్కడ ఏ నాయకుడితో మేము చూడలేదు. ఈ నా ఇక్కడ మా సార్ దగ్గర మేము చూశాక మాకు ఈసారి చేస్తున్న హెల్ప్కి ప్రతి నాయకులు అందరూ కావల్లో కానీ ఎక్కడ చూసినా కూడా మా సార్ గురించి చెప్పడం మేము చాలా గర్విస్తున్నాము. మేము ఆయన దగ్గర మేము ఉన్న ఒక నాయ మేము కార్యకర్తలుగా మేము పనిచేస్తున్నందుకు ఈరోజు మేము కూడా చాలా గర్వంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
మేడం, దాదాపు ఈరోజు ఎంతమంది వరకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఇచ్చారు? వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఈరోజు సార్ లేనప్పటికీ కూడా మీరు అందరూ కూడా ఈ ముందుండి ఈ ప్రోగ్రామ్ నడిపించారు. దీనికి గల ప్రధాన కారణం ఏంటి?
అంటే సార్ లేకున్నా సార్ ఏమంటే అమ్మా మీ కార్యకర్తలు మీరు ఉండి దగ్గరగా ఉండి నా కోసం అనేది వెయిట్ చేయకుండా మీరు వాళ్ళకి అంటే వాళ్ళకి అవసరాలకు ఉంటాయి కదమ్మా, అందుకని రేపు సార్ వస్తారు, సార్ రాకముందే మనం ఏమంటే సార్ ఆయన చెప్పినాక మేము ఈరోజు కార్యకర్తలు మేమందరం కలిసి మా మహిళా అధ్యక్ష అధ్యక్ష ఆయన గుత్తికొండ కిషోర్ అన్న కానీ మా బాబురాన్న జ్యోతి కార్యదర్శి బాబురన్న మేమందరం కలిసి ఇప్పించడం జరిగిందమ్మా.
Okay madam, thank you madam. అలాగే ఇప్పుడు మనతోటి జనసేన పట్టణ అధ్యక్షులు సాయి గారు, పొబ్బా సాయి గారు అయితే మనతోటి ఉన్నారు. వాళ్ళని కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అంటూ కూడా ఒక మధ్య తరగతి వాళ్ళ కోసం ఎంతో కృషి చేస్తున్నారు మన కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారు. ఈ విధంగా కృషి చేసి కావలి ప్రజల కోసం అనునిత్యం ఆలోచించడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మీరు అన్నట్టు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వచ్చే చెక్కులు కావలిలోనే రాష్ట్రంలోనే రెండో స్థానంలో ఉందంటే దాని కృషి, దాని వెనక ఉన్నటువంటి కృషి మన MLA గారిదే. ఈరోజు దిగువ మధ్యతరగతి మధ్యతరగతి వాళ్ళకి మెడికల్ అనేది పెద్ద భారంగా మారింది. ఈ భారం నుంచి రిలీఫ్ అనే పదము దానికి అర్థం చూపిస్తూ మన కావలి MLA గారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అత్యధిక నిధులు కావలిలో మన రాష్ట్రంలోనే రెండో స్థానంలో నిలపడానికి ఆయన ఎంత కృషి ఉందో ఇవాళ తెలుసు. ప్రతి నెలలో రెండు మూడు సార్లు ఇలా చెక్కు పంపిణీ చేయడం వల్ల మన కావలి ప్రజలు ఎంతో అదృష్టం చేసుకున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్లో రెండో స్థానంలో ఉన్నందుకు మేము అందరం చాలా సంతోషంగా ఉన్నాం మేడం.
మేడం సార్ సార్ దాదాపు ఎంతో మందికి అంటే నాలుగైదు విడతలుగా ఇస్తూనే ఉన్నారు. మరి ఈ రోజు దాదాపు ఎంతమంది వరకు ఇచ్చారు? ఎంత అమౌంట్ వరకు ఓవరాల్గా ఇచ్చారు?
దాదాపు ఈ ఒక్కరోజు ముప్పై మూడు మందికి చెక్కులు ఇవ్వడం జరిగింది. దాదాపు మూడు లక్షల పైన ముప్పై మూడు లక్షల పైన ఈరోజు ఒక్కరోజే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. మన రాష్ట్రం ప్రభుత్వంలో ఇంత ప్రజలకి దగ్గరగా ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరికి ఖర్చుతో కూడుకున్న పని. డబ్బులు లేదే ఈరోజు ఆరోగ్యం లేదన్న దానికి నిదర్శనం ఇప్పుడున్న కార్పొరేట్ సంస్థలన్నిటికీ డబ్బులతోనే ముడిపడి ఉంటుంది. డబ్బులు లేనటువంటి వారు వాళ్ళు డబ్బులు ఎంతో కష్టపడిన డబ్బులు వాళ్ళు వెచ్చించి ఆరోగ్యం కోసం ఖర్చు పెడుతున్నారు. దాన్ని సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వారికి తగిన కొంత రిలీఫ్ అనేది వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ మనీ ద్వారా వాళ్ళకి సహాయం వస్తుందని మేము తెలియజేస్తున్నాం.
అయితే కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారు తన ఇంటినే పార్టీ ఆఫీస్గా మలిచి ప్రతినిత్యం ప్రజల్లో ఉంటున్నారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు. మరి ఈ రోజు వీళ్ళందరూ కూడా చెప్తున్నారు, మేము వచ్చి సార్ని కన్సల్ట్ అయితే మాకు మాకు ఇది ప్రాబ్లం అంటే తీర్చారు అంటున్నారు. దీనికి మీరు ఏ విధంగా అంటున్నారు? మరి కావల్లో ఇంత అభివృద్ధిని చూపిస్తూ ఇంతలా ప్రజల్లో మమేకం అవుతున్నారు, మరి దీనికి మీరు వ్యక్తిగతంగా ఏమనుకుంటున్నారు కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారి గురించి?
కావలి మన MLA కృష్ణారెడ్డి గారి మన కూటమి అభ్యర్థి, జనసేన పార్టీ, బీజేపీ, తెలుగుదేశం అభ్యర్థిగా మన కావలి కృష్ణారెడ్డి గారు కావలి పట్టణానికి సేవలు అందిస్తున్నారు. దీనిలో ఏ పార్టీకి సంబంధించిన భేదాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కరిని డైరెక్ట్ యాక్సెస్ సార్కి ఇచ్చారు. ప్రతి ఒక్కరు ఏ సమస్యతో వచ్చినా సారు పర్సనల్గా తీసుకొని వారికి సహాయం చేయడంలో సారు ముందుంటారని మేము తెలియజేస్తున్నాము.
సార్, అలాగే మన కావల్లో అంటే డెవలప్మెంట్ ఎప్పుడూ లేనిది ఈరోజు డెవలప్మెంట్ అనేది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎవ ఏ నోటైనా కూడా మాకు చా కావల్లో చాలా అభివృద్ధి జరుగుతుంది అని అంటున్నారు. మరి ఇంతలా ప్రజాక్షేత్రంలో ఒక నాయకుడు ఉండడం సాధ్యం అవుతుందంటారా మామూలుగా, అది మొదటిసారి MLAగా గెలిచి?
మేడం, స్టార్ట్ MLA గారు వచ్చిన తర్వాత మనకు అభివృద్ధి అనేది ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు, అది తెలుస్తూనే ఉంది. ఈరోజు నిన్న ఆర్డీఓ గారు సమక్షంలో పెద్ద మీటింగ్ పెట్టారు సారు. ఇలా ప్రతి వార్డులో ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నాం, ఎంత ఫండ్స్ రిలీజ్ చేస్తున్నాం, ప్రతి ఒక్కరికి పబ్లిక్గా ఓపెన్గా తన యొక్క ఈ కార్యక్రమం చేస్తున్నాం, ఈ కార్యక్రమం చేస్తున్నాం ముందుగా ఇంటిమేట్ చేసి చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రజలకు అర్థమవుతుంది ముందు మన కావలిలో ఈ కార్యక్రమాలు ఉన్నాయి, ఈ పెండింగ్ కార్యక్రమాలు ఉన్నాయి, ఈ కార్యక్రమం చేస్తే ఈ ఉపయోగం ఉంది. ఒక పేపర్ క్రిస్టల్ క్లియర్గా ప్రతి ఒక్కరికి విషయం అర్థమయ్యేలాగా ప్రతి ఒక్కరికి ఇన్ఫార్మ్ చేస్తూ ఈ కార్యక్రమాలను ఇలా చేయాలి, ఇలా చేస్తే ఈ కావలిలో ఫర్దర్గా ఫ్యూచర్లో ఏ ఉపయోగం ఉంటుంది. సి ఇది చాలా ప్రాక్టికల్గా ఉండే మనుషులు మాత్రమే చేయగలరు. అందులో కావ్యకృష్ణ గారు ముందుంటారని మేమైతే నమ్ముతున్నాము.
సార్, మరి అలాగే ఇప్పుడు అంటే ఈరోజు కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారు లేరు, లేనప్పటికీ కూడా ఎవరైతే నాయకులు ఉన్నారో మీ అందరి మీద నమ్మకంతో మీ అందరికీ అప్పగించారు, నేను లేకపోయినా మీరు చూసుకోవాలి అనే ధీమాని మీకు కలిగించారు. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
సార్ లేకపోయినా అనే విషయం కాదు, కానీ సార్ ఆదేశాల మేరకు అయితే మేము ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే సార్ ఒక ఆర్డర్ వేసి, సార్ చాలా బిజీగా ఉంటారు. కావలి ప్రజల సమస్యల కోసం కావలిలో ఉంటేనే సరిపోదు, కార్యక్రమాల కోసం సీఎం గారిని కలవడం కానీ చాలా కార్యక్రమాల్లో సార్ బిజీగా ఉంటారు. సార్ ఆర్డర్స్ వేసిన ప్రకారం, సార్ యొక్క దిశానిర్దేశం ప్రకారం కార్ పార్టీలో ప్రతి ఒక్కరూ ఆయన ఆదేశాల మేరకు కష్టపడి పనిచేస్తామని అయితే మేము తెలియజేస్తున్నాం.
Okay sir, thank you sir. అలాగే ఇప్పుడు మనతోటి కావలి టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు గారు అయితే మనతోటి ఉన్నారు. వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, సిఎఫ్ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు దాదాపు ఓవరాల్గా నాలుగైదు విడతల వారీగా ఇస్తూ ఉన్నారు.
సిఎంఆర్
మరి ఇప్పుడు ఓవరాల్గా ఈ రోజు వరకు కూడా ఎంతమందికి ఇచ్చారు, ఎంత అమౌంట్ వరకు ఇచ్చారు?
మా టోటల్గా మేము ఇందాక చెప్పినట్టుగా ఆరు వందల ఇరవై ఆరు మంది అప్లికేషన్స్ మనకి కావలి నియోజకవర్గం మొత్తానికి మన ఆఫీస్కి రావడం జరిగింది. అందులో నాలుగు వందల ముప్పై ఐదు అప్లికేషన్స్ని మనం శాంక్షన్స్ కూడా మన MLA గారు ఇవ్వడం జరిగింది. అందులో ఇంకా రెండు వందల పది అప్లికేషన్స్ ప్రాసెసింగ్లో ఉన్నాయి. ఇప్పటి వరకు నాలుగు కోట్ల ముప్పై ఆరు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా మనం ఈ సీఎంఆర్ఎఫ్ తరఫున పేద ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించే విధంగా మనం ఇవ్వడం జరిగింది. మన నియోజకవర్గ శాసనసభ్యులు పేదల పాలిటి పెన్నిది ఎక్కడైతే పేద ప్రజలకు వైద్యం ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లో కూడా అందకుండా ఉండి అంతకన్నా మించి కార్పొరేట్ వైద్యం అందాలి అనే ఉద్దేశంతో ఎక్కడైతే హైదరాబాద్ కానీ మద్రాస్ కానీ వివిధ ప్రాంతాలు బెంగళూరు కానీ కార్పొరేట్ హాస్పిటల్స్లో వైద్యం తీసుకున్నటువంటి పేద ప్రజలకు వారికి తీసుకున్న ట్రీట్మెంట్కి ఆ డబ్బులు కూడా సీఎంఆర్ఎఫ్ కింద తిరిగి వారికి ఇవ్వడం జరుగుతుంది. కావలి నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికైన మొదటి రోజే సీఎంఆర్ఎఫ్ గురించి మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు చెప్పారు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నా కావలి నియోజకవర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా సరే నేరుగా నా దగ్గర కూడా రావాల్సిన పని లేదు. నా కార్యాలయ సిబ్బందికి మీరు గనక తీసుకుని వచ్చి ఫైలు ఇస్తే సీఎంఆర్ఎఫ్ ఫైలు ఇమీడియట్లీ దాన్ని శాంక్షన్ చేసే విధంగా నేను ప్రయత్నిస్తానని చెప్పారు. అదేవిధంగా కూడా ఈ రోజున AndhraPradesh నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సీఎంఆర్ఎఫ్ నిధులు అత్యధికంగా రిలీజ్ చేయబడినటువంటి రెండవ స్థానంలో కావలి నియోజకవర్గం ఉండడం మనందరికీ కూడా గర్వకారణం. ఈ గర్వానికి కూడా కారణం మన నియోజకవర్గ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు.
సార్, అలాగే పార్టీ ఆఫీస్లో తను ఉన్నా లేకపోయినా అనునిత్యం ప్రజలకి అన్ని విధంగా ఉపయోగపడే విధంగా అన్ని కార్యకలాపాలు చేస్తున్నారు. మరి ఇదే నేపథ్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ అంటూ కూడా ఒక పేద మధ్యతరగతి వాళ్ళకి అందిస్తున్నారు. మరి కావల్లో ఇలాగ ప్రజాక్షేత్రంలో ఉండే నాయకుడు కావలి ప్రజలకు దొరకడం ఏ విధంగా భావించవచ్చు అంటారు కావలి ప్రజలు?
మా కృష్ణారెడ్డి గారు కావలి నియోజకవర్గానికి ఒక వరం. మేము ఇదేదో వారిని పొగడతగానో లేకపోతే వేరే ఉద్దేశంతో చెప్పిన విషయం కాదు. సంవత్సరం కాలంలో అధికారం వచ్చిన మీద అధికారులందరితోనూ సమన్వయం చేసుకుంటూ ఎక్కడైతే కాంట్రాక్టర్లు భయపడి పారిపోయారో వారందరిని కూడా మరీ తిరిగి ఆ పనులు చేసే విధంగా మాట్లాడుతూ ఈ రోజున మూడు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ఈ రోజున కావలి నియోజకవర్గంలో చేశారంటే అది వారి గొప్పతనం. ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి అనే దానికి మనం ఆయన్ని ఒక ఐకానిక్గా చెప్పుకోవచ్చు. రాజకీయం అనేది ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే కానీ నేను లబ్ధి పడడానికి కాదు, నేను లబ్ధి చెందడానికి కాదని చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన నాయకులు కృష్ణారెడ్డి గారు. వారి గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తరగని ఇది. ఏ విషయమైనా సరే కూలంకషంగా దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవడంలో ఆయనకున్న చాణక్యుడు, ఆయనకున్నటువంటి ఆ యొక్క గొప్పతనం ఆ భగవంతుడు ఇచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున కావలి నియోజకవర్గంలో చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు కానీ కావలి ఐకానిక్ సెంటర్గా కావలి ఐకానిక్ సెంటర్గా ఈ రోజున వంద అడుగుల జాతీయ జెండాని అక్కడ నిర్మించి కావలి పట్టణానికి వచ్చినటువంటి ప్రతి అధికారి కూడా I love కావలి అని చెప్పే విధంగా, కావలిని ప్రేమించండి, కావలి ప్రజల్ని ప్రేమించండి అని చెప్పే విధంగా ఈ రోజున జాతీయ నాయకులతోనూ, అదేవిధంగా కావలి నియోజకవర్గానికి సేవ చేసినటువంటి మాజీ శాసనసభ్యులతోనూ ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి ఐకాన్ సెంటర్గానే మనం చూడాల్సి. అదేవిధంగా ఉదయగిరి బ్రిడ్జి రిపేర్లు అయిపోతే మొత్తం గుంటలు పడిపోతే అవన్నీ కూడా బాగు చేసినటువంటి తుమ్మలపెంట రోడ్డు అయితేనేమి, అదేవిధంగా ఒకటని కాదు మనం చెప్పడం, ఈ రోజున అండర్ పాస్లు ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, ట్రాఫిక్ అంతరాయం కలగకూడదు అనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ అండర్ పాస్లు మొత్తం కావలి నియోజకవర్గంలో రైల్వే అండర్ పాస్లు తీసుకొచ్చినటువంటి విషయం. అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ తరపున పేద ప్రజలందరికీ కూడా దగ్గరుండి నిధులు మంజూరు చేయించడం, అదేవిధంగా బీసీ ఎస్సీ మైనార్టీ వర్గాలకు కార్పొరేషన్ లోన్స్లు ఇవ్వడంలో కానీ ఈ విధంగా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా కృష్ణారెడ్డి గారు వారు అంకిత భావంతో పనిచేస్తున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. కార్యక్రమాలు ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ మా నాయకులందరినీ కూడా మమేకం చేసుకుంటూ మమ్మల్ని అందరినీ కూడా వారితో కలుపుకొని ముందుకు నడిపిస్తూ మాకు మార్గదర్శిగా ఉన్నందుకు మేము ప్రత్యేకంగా కూడా కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సార్, అలాగే ఈరోజు ఎవరైతే కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారు లేనప్పటికీ కూడా మీ అందరి మీద బాధ్యతతోటి మీ మీకు ఎవరైతే పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి అప్పగించడం జరిగింది. దీనిపైన మీ స్పందన ఏంటి?
అమ్మ, కృష్ణారెడ్డి గారి దగ్గర మనం కూడా ఇది నేర్చుకోవాల్సిన విషయం. ఈ రోజున కృష్ణారెడ్డి గారు ఈ ఒక్కరోజు లేరు, రేపు వస్తున్నారు మళ్ళీ. కానీ ఈ చెక్కుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రజలు నా కోసం ఆగకూడదు. మీరందరూ కూడా నాయకులు, మీ కూటమి నాయకులు బీజేపీ, జనసేన, మీరు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి ఈ చెక్కులు కంప పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు కంప్లీట్ చేయండి. ప్రజలందరూ కూడా ఈ చెక్కుల కోసం ఎదురు చూస్తున్నారు. పేద ప్రజలు వారి అన్ని ఎక్కడెక్కడో అప్పులు తీసుకొని వెళ్ళి పెట్టుబడులు పెట్టుకొని వాళ్ళ ఆరోగ్యం బాగు చేసుకున్నటువంటి విషయం. ఆ రో ఈ రోజున మనం టయానికి ఆ డబ్బులు అందకపోతే ఆ పేద ప్రజలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో నా కోసం ఎదురు చూడాల్సిన పని లేదు, ప్రతి కార్యక్రమం కూడా నేను మీ నాయకుల చేతే ముందుండి చేపిస్తానని చెప్పని ఈ రోజున మాకు ఆదేశాలు ఇచ్చారు. ఇమీడియట్లీ ఈరోజు మీరు పార్టీ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ కార్యక్రమం పెట్టండి, మీరందరూ కూడా కలిసిమెలిసి కూటమి నాయకులందరితో కలిసి ఈ రోజున పేద ప్రజలకి ఆ సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేయమని చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పంపిణీ చేయడం కూడా మేము చేశాం.
Okay sir, thank you sir. So చూసాం కదా, ఎంతోమంది కళ్ళల్లో ఆనందాన్ని ఈరోజు మనం చూసాం. ఎందుకంటే కొంచెమైనా కొంచెమైనా వాళ్ళకి కొంత అమౌంట్ అనేది ఇస్తే ఎంత ఆనందపడతారు ఇప్పుడు మనం లైవ్లో చూసాము. అయితే ఎవరైతే సహాయం మాకు కావాలి అని వచ్చిన వాళ్ళని లేదు కాదు కుదరదు అనే మాటే లేకుండా ఎవరైతే కావేరి MLA కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారు. వాళ్ళతో సహా అందరూ టీడీపీ నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఒక మూకుమ్మటిగా ఏర్పడి మేమందరం ఉన్నాం, మేమందరం అంటే మూడు పార్టీలు ఉన్నప్పటికీ కూడా ముగ్గురు మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఒకటేగా ఉంటూ కావలిని ఎంతో డెవలప్ చేస్తున్నారు. మరి ఇదే నేపథ్యంలో ఇలాంటి నాయకుడు అంటే కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే మనం చూస్తున్నాం, వచ్చిన అనతి కాలంలోనే ప్రజాక్షేత్రంలో ఒక ఎక్కువ సంఖ్యలో ప్రజల అందరి ఆదరాభిమానాలు కూడా పొందుకున్నారు. మరి వాళ్ళ సహాయాన్ని అంటే వచ్చారు, ఒక నాయకుడు ఉన్నాడు మనకి అనే భరోసాని కల్పిస్తున్నారు. ఎవరైనా మేము వెళ్ళొచ్చు, మాకేం కావాలన్నా అడగొచ్చు, మాకెంతో కొంత సహాయం చేస్తారు అనే నమ్మకాన్ని ఏర్పరచుకున్నారు మొదటగా. మరి ఇలాంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇంకా కొంతమందికి రావాల్సి ఉంది. ఆ రోజు కూడా మనం వచ్చి తెలుసుకుందాం. ఇప్పటి వరకు అయితే ఈ విషయంపై కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారి పనితీరు అయితే ఏంటి, ఆయన ప్రజాక్షేత్రంలో ఉంటున్నటువంటి దాన్ని చూస్తూ కూడా ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ సూర్యతో Divya, C M D news, Musunuru Kavali T D P party office నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు.